వినాయక ఉత్సవ కమిటీ ఫౌండేషన్ కమిటీకి వచ్చేసినటువంటి అధికార యంత్రాంగానికి అదేవిధంగా ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా నమస్కారాలు ప్రతి సంవత్సరం కూడా ఇది వినాయక ఉత్సవాల ముందు రోజు జరిగే ఏర్పాటు కోసం ఈ మీటింగ్ చేసుకోవడం జరుగుతుంది ముందుగా ఆధోని అదేవిధంగా ఎమ్మీలూరు మున్సిపాలిటీల్లో జరిగే ఏర్పాట్లలో ఇక్కడ కూడా లోటుబాట్లు అయితే లేవు సార్ ఈ మన లో తొమ్మిది మండలాల్లో ఈ రెండు సార్ ముఖ్యంగా నా పేరు గురిగిరి నీలకంఠ బీజేపీ జిల్లా అధ్యక్షుడు మరియు ఈ గణేష్ ఉత్సవ సమితి జిల్లా ఈ డివిజన్ కోఆర్డినేషన్ చేస్తుంటారు సార్ రేపు యాక్చువల్గా మా కలెక్టర్ ఎస్పీ గారితో సమావేశం ఉంది జిల్లా టెన్లో మీరు యాక్చువల్ అది జరిగిన తర్వాత ఈ మీటింగ్ జరిగితే మీరు ముందుగానే ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు ముఖ్యంగా గణేష్ ఉత్సవ సమితి ఆల్రెడీ రెండు సార్లు మేము నగర ఉత్సవ సమితి తప్ప మీటింగ్ చేసుకోవడం జరిగింది ప్రతి సంవత్సరం లాంటి ఈ సంవత్సరం కూడా మేము ఎత్తు ఎక్కువ కాకుండా ఎత్తు తగ్గించుకునేటట్టుగా మరియు మట్టి వినాయకులను ఎక్కువగా ఉపయోగించే విధంగా కూడా అప్పీల్ చేయడం జరిగింది పర్యావరణానికి కలగకుండా యొక్క సమితి యొక్క బాధ్యత కూడా ఆ కార్యక్రమం కూడా మేము చేయడం జరిగింది ఇకపోతే సరే ఇన్ఫర్మేషన్ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము సమితి తరఫున అప్లికేషన్లు తీసుకుంటాం ఏ స్టేషన్ సంబంధించిన ఆ స్టేషన్ మేము ముందుగానే ఎక్కేస్తాం ఒక కాపీ మా దగ్గర ఉంటుంది ఒక కాపీ టిఎస్సి గారికి పంపుతాం ఒక కాపీ సంబంధిత వన్ టౌన్ పంపుతాం సార్ ఎందుకంటే రిజిస్ట్రేషన్ కోఆర్డినేషన్ కానీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ బాధ్యతని ఇక్కడ సమ్మితి తీసుకు ముందుకు తీసుకోబోతున్నాం ఇకపోతే ముఖ్యంగా సార్ మనకు గత సంవత్సరం ఒక మూడు నాలుగు సంవత్సరం నుంచి యొక్క కోఆర్డినేషన్ చాలా అద్భుతంగా జరుగుతుంది ఎటువంటి లోటుపాట్లు ఏదన్నా చిన్న చిన్న అప్పుడప్పుడే మనం మాట్లాడుకుంటున్నాం కానీ ఒక చిన్న గత రెండు సంవత్సరం ఒక సమస్య ఏమవుతుందంటే మన దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల ఐటమ్స్ ఉంటాయి అన్నీ కూడా మాక్సిమం పది గంటల కల ముఖ్యం అయిపోతాయి అన్ని కూడా బట్ ఒక నాలుగైదు గణపతులు పెద్దవి కొంచెం వాళ్ళ డెకరేషన్ కూడా భారీగా చేసింటారు కాబట్టి చాలా నిదానం ఎంత నిదానం అంటే ఇక ఆ టైంలో రాత్రి భక్తులు కూడా ఎవరు ఉన్నారు చూడటానికి కానీ ఇబ్బంది దగ్గర జరుగుతుంది అంటే పది గంటలకు ఊరంతా అయిపోతే ఒక నాలుగు కోసం మళ్ళీ నాలుగు గంటల నివాల్సి వస్తుంది రెండు కావచ్చు మూడు కావచ్చు దాని మీద మీరు సంబంధిత అధికారులు కొంచెం దృష్టి పెట్టాలని సమితి తరపున మేము కోరుతున్నాం మేము కూడా గత మీద ప్రయత్నం చేస్తూ ఉన్నాం బట్ ఆ రాత్రిపూట మా మాట కంటే మీ మాట ఎక్కువ చెల్లుబాటు అవుతుంది కాబట్టి దీని మీద ఇంట్రెస్ట్ ఇస్తుంటారు కోరుతూ మరొకటి పూర్వం మనకు ఒక రూట్ వెళ్ళేది పెద్దలు చెప్పారు అనుకుంటున్నాను నేను వినలేదు బట్ మరొకసారి సమితి తరఫున మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్ పూర్వం మనకు కాలేజీ దగ్గర నుంచి వచ్చేటటువంటివి కూడా కాలేజ్ తర్వాత న్యూ బస్ స్టాండ్ అటువైపు నుంచి వచ్చేవన్నీ కూడా ఈ ఎమ్ూర్ తర్వాత మన ఆంజనేయ స్వామి గుడి అంటే సాయిబా గుడి దగ్గర స్ట్రైట్ గా నిర్మాణాలు జరిగింది టూ టూ వచ్చాయి కొన్ని అనివార్య కారణం వల్ల అప్పుడు కొంచెం డైవర్షన్ జరిగింది అప్పుడు మేము ఏమంటే దాని తర్వాత మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దాని నుంచి మనకి జరగాల్సిన వే నష్టాలు ఏమైనా ఒకటి పవర్ కట్ చేస్తారు ఆ లోపల పోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుందని ముందుగానే అనుకొని ఎక్కడ ఏమో ఇబ్బంది జరుగుతుంది పవర్ కట్ చేస్తారు ఆ పవర్ కట్ అక్కడ తీస్తే ఊరంతా ఇవ్వదు ఇక్కడ కూడా కరెంట్ ఉండదు అది కూడా సాయంత్రం టైంలో తీస్తున్నారు రాత్రి వల్ల ఉండకపోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి భక్తులు కానీ ఎవరు కానీ ప్రజలు చాలా ఇబ్బంది లేదు వాళ్ళు మనల్ని తెచ్చుకోవడం మొదలెడతారు పండగ అనేది మాకు ఇక్కడ లేదు అనేటువంటి పరిస్థితి ఉంటుంది రెండవది ఏమంటే ముఖ్యంగా ఆలోచించాల్సిన సమయం ఎక్కువగా తీసుకుంటారు ఆ యొక్క ఇరుగు సంఘంలో వెళ్ళడం వల్ల కనీసం మూడు గంటల సమయం పడుతుంది మీరు ఇంట్లో వెళ్తే హాఫ్ అన్ అవర్ లో బయటకు వచ్చేస్తారు ఈ మధ్యలో త్వరగా జరగడానికి అవకాశం ఉంటుంది తర్వాత ఈ కరెంట్ సమస్య కూడా మనం లేకున్నట్ల మనం ముందు చూస్తూ పోయినట్లయితే ప్రజలు కూడా సుఖ సంతోషంతో నిమజ్జనం ఈసారి ఎక్కువ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పి మాకు వినబడి సార్ రెండు ఏర్పాటు చేస్తారు మూడు రోజులు లాస్ట్ ట్రై చేశారు నాలుగు ఖచ్చితంగా నిమజ్జనం త్వరగా పెట్టినట్లయితే నిమజ్జనం త్వరగా సబ్సిడీ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు అక్కడ ఈ సమన్వయం ఎక్కడ కూడా జరగడం లేదు సార్ తప్ప మిగతా మండలాల్లో ఎక్కడ కూడా రెవెన్యూ అధికారులు కావచ్చు ఎంపీడో కావచ్చు లేకపోతే ఎక్కడ చూడడం చూపడం లేదు లాస్ట్ టైం కూడా గత సత్తలు ఉన్నప్పుడు చెప్పాము బోర్డీ కమిటీ మీటింగ్ పెట్టి సమన్వయం చేసి అక్కడ వినాయక మంటపాలు ఏర్పాటు చేసినటువంటి భక్తులందరూ కూడా ఏర్పాట్ల విషయాలు సహకారం చేయాలని గత సంవత్సరం సబ్ సబ్ కలెక్టర్ గారు అయితే కలెక్టర్ గారు అయితే ఆదేశించినప్పటికీ లాస్ట్ ఇయర్ ఎక్కడా మీటింగ్ జరగలేదు కాబట్టి ఈ సంవత్సరం మీరు ముందస్తుగా చర్యలు తీసుకొని అన్ని మండల తహసీల్దార్లకు ఎంపీడీఓలకు ప్రత్యేకంగా మీరు చెప్తే ముఖ్యంగా ఈ గోనెగండలో అక్కడ దాదాపు యాభై మంటపాలు ఏర్పాటు చేస్తే కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయరు అక్కడ నిమజ్జనం దాదాపు పదహారు కిలోమీటర్ల దూరం వెళ్ళి నిమజ్జనం చేస్తారు అక్కడ ఆ నిమజ్జనం ఏర్పాట్లకు తగినటువంటి ఏర్పాట్లకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ అదేవిధంగా ఈ పెద్ద గడపూరు మండలంలో ఎరసికలో పక్కన ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి తహసీలర్ గారు కావచ్చు ఎంపీ గారు కావచ్చు నిమజ్జనం ఏర్పాటు చూడడం లేదు పెద్దగడూరు మండలము అదేవిధంగా నందవరంలో కూడా అదే సేమ్ ప్రాబ్లము అదేవిధంగా ఈ హుళగుద్దలో గ్రాండ్ గా ఉత్సవాన్ని భక్తులు ముందుకొచ్చి చేసుకుంటే ఏర్పాట్ల విషయాల్లో కొంచెం అధికారులు సంబంధించినటువంటి లోటుపాట్లు ఉన్నాయి సార్ కాబట్టి ఆ వాటిని చూడాల్సింది కోరుతున్నాం అదే కోసీ మండలం కూడా అదే సేమ్ ప్రాబ్లము కాబట్టి ఈసారి మీరు ప్రత్యేకంగా చొరవ చూపి స్థానిక అధికారుల యంత్రాంగంతో ఈ వినాయక ఉత్సవాల సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసి అక్కడ మంటపల్ల ఏర్పాట్లు చేసేటువంటి ఏదైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరితో కూడా సమయం చేసి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తారని ఉత్సవ సమితి తరఫున ఆశిస్తున్నాం సార్ నా పేరు నాగరాజ్ గౌడ్ ఆధోని డివిజన్ ఉత్సవ సమితి కార్యదర్శి సార్ కాబట్టి ఈ మండలాలి కూడా మాకు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ వస్తుంది కాబట్టి మీరు మీ ముందుకు ఈ యొక్క విషయాన్ని తీసుకొస్తున్నాం సార్ అదే విధంగా నాకు ఈ ఆదాయ టౌన్ వచ్చే వరకు ఈ ఆర్ఎండ్బి రోడ్ సంబంధించినటువంటి ఇష్యూ బాగా ఇబ్బంది ఉంది నిమజ్జనం రోజు ఇబ్బంది పడే అవకాశం ఉంటది కాబట్టి ఆర్ఎన్బి అధికారులు చెప్పి ఆ రోడ్లు మరమ్మతులు అది మున్సిపాలిటీతో ఏమైనా డబ్బులు ఏర్పాటు చేసి వరకు లేవని చెప్తున్నారు ఆర్ఎండ్బి వాళ్ళు అది ఏం చేస్తారు ఒకసారి చూసి మీరు ఆ రోడ్డు మరమ్మతులు పనులు చేపిస్తే బాగుంటుంది సార్ అదే విధంగా శ్రీనివాస్ భవన్ దగ్గర కల్వర్టు ఓపెన్ గా ఉంది సార్ అక్కడ కూడా బ్యారికేడ్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఆ నిమజ్జనం రోజు ప్రమాదం జరిగే అవకాశం ఉంటది కాబట్టి ఆ బ్యారికేడ్స్ చేస్తే బాగుంటుందని ఉత్సవ తరఫున సబ్మిషన్ చేస్తున్నాం సార్ అదే విధంగా కెనాల కెనాల్ దగ్గర కూడా చాలా మంది నిమజ్జనానికి వెళ్తారు లాస్ట్ టైం కూడా అక్కడ ఆ పెట్టారు ఈసారి కూడా కొంచెం లైటింగ్ పెడితే దాదాపు ఈ టౌన్ బ్రి కావచ్చు క్రాంతి నగరు తర్వాత వైఎస్ఆర్ నగరు తర్వాత అమరావతి నగరు దేవి నగరు ఆ కాలి వినాయకత్సవాలు ఏర్పాటు చేసిన సభ్యులందరూ కూడా ఈ బసాపురం కెనాల్ దగ్గర వెళ్తున్నారు సార్ కాబట్టి అక్కడ కూడా ఏర్పాటు చేయాలని తరపున కోరుతున్నాను సార్ కాబట్టి అదేవిధంగా ఎలక్ట్రిసిటీ విషయానికి వచ్చేస్తే మనకు మెయిన్ గా ప్రాబ్లం పెద్దలు చెప్పారు ఈ ఎస్కేడి కాలనీలో ఫస్ట్ రోడ్ లో నిమజ్జనం ఒక ఐదు వందల నాలుగు వందల మీటర్ల లోపల రావడం వల్ల ఆ నిమజ్జనం వెళ్ళేటువంటి ఉత్సవ ముహూర్తాలు చాలా ఇబ్బందులు కాకపోతే అది మెయిన్ రోడ్డు మీదనే డైవర్ట్ చేయాలని ఉత్సవ సమితి తరఫున అధికారులందరూ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్ డిఎస్పీ నిన్ననే విన్నవించడం జరిగింది ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ ఉత్సవ సమితికి ఆదోని శాసన సభ్యులు జిల్లా ఉత్సవ గౌరవం అధ్యక్షులు వారు చెప్పడం ఏంటంటే ఇక్కడ ఈ గణేష్ ఉత్సవాల సమన్వయంలో ఎలాంటి డోర్ రాకుండా అధికారులందరూ కూడా చొరవ చూపాలని వాళ్ళ యొక్క సబ్మిషన్ ని చెప్పమని చెప్పారు సార్ ఇది వీటన్నిటి కూడా మీరు అందరూ కూడా కొంచెం దృష్టి పెట్టిస్తారని కోరుతున్నాను సార్ सर गुड इवनिंग सर अंदरिक नमस्कार बोलले गणेश स्वराज की सर के प्रयत्न करता करंट पूरा को सेकंड लाइन आ है बोलते प्रांतादन से उत्तरादन से हाईवे की रोड मार्क में ढूंढने के लिए है डायरेक्शन है ऑल्टरनेटिव्स ऑथर से मेन एज की फर्स्ट रोड आ एक रोडन होती लाइट्स लो बनी क्रॉस रोड తర్వాత తర్వాత తొలగించేది లైటింగ్ సంబంధించి అన్ని కూడా మున్సిపల్ కమిషనర్ గారు తీసుకుంటారు నెక్స్ట్ వారి రోడ్స్ కూడా మనం ఆర్ఎంజీ వాళ్ళకి చెప్పాం సార్ ఇది మాజిమం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఈ పండగకు సంబంధించి ఏవైతే కోఆర్డినేషన్ లో ఏవైతే ఉన్నాయో ఇది ఇనిషియల్ మీటింగ్ ఇనిషియల్ మీటింగ్ లో ప్రతి ఒక్కరికి ఏమేమి డ్యూటీస్ మనం చేయగలగాల లాస్ట్ టైం జరిగిన వాటిని ఈసారి రిపీట్ కాకుండా ప్రతి సంవత్సరము దీన్ని ఇంప్రూవ్ చేసుకుంటా ఈ యొక్క భక్తాలు ఎవరైతే ఉంటారో అంటే ఐడియల్స్ తో పాటు వచ్చేపాటుగా చూసేదానికి వచ్చే వాళ్ళకు కూడా అన్ని వసతులు సౌకర్యాలు ఎలాంటి అసౌకర్యాలు లేకోకుండా ఏర్పాటు చేసి ఈ యొక్క గణేష్ నిమజ్జనం అనేది జయప్రదం చేసేదే ప్రధాన ధ్యేయంగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా మేము వర్క్ చేసి ఈ యొక్క నిమజ్జనాన్ని సక్సెస్ చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను తర్వాత ఉత్సవ కమిటీ కూడా ముందు వాళ్ళే ముందుకు వస్తున్న రూట్ మార్చమంటున్నారు కాబట్టి అది కూడా డిఎస్పీ గారు చెప్పాం ఆ రూట్ అనేది కూడా ఇంకొకసారి ఎగ్జామిన్ చేసి దాన్ని కూడా క్లియర్ చేస్తాం ఇంకా మనం నెక్స్ట్ ఇంకా రెండో మీటింగ్లో ఇప్పుడు ప్రిమరీ మీటింగ్ కాబట్టి ఒకసారి కమిషనర్ గారు తర్వాత ఇంకా ఎక్కడెక్కడ పాయింట్స్ ఉన్నాయి అవన్నీ కూడా చూసుకొని సెకండ్ మీటింగ్లో ఇంకా డీటెయిల్గా ఇంకా ఏవైతే సర్వీసెస్ కానీ ఇంకా మనం ఏమైనా ఏర్పాటు చేయాలో అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని ఆ రోజు నిమజ్జనం జరిగే రోజుకి అన్నీ కూడా పూర్తి చేసుకొని ఈ యొక్క నిమజ్జనాన్ని హండ్రెడ్ పర్సెంట్గా సక్సెస్ చేస్తామని చెప్పి అన్ని డిపార్ట్మెంట్ తరఫున మేము కోఆర్డినేట్ చేసి మీకు అసూరెన్స్ చేస్తున్నాము థ్యాంక్ యూ అంటే అందరికీ కూడా వచ్చిన దానికి థ్యాంక్ యూ రేపు కూడా జిల్లా స్థాయిలో ఉంది అక్కడ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నా ఉంటే కూడా నెక్స్ట్ మీటింగ్ ఫస్ట్ వీక్లో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో పెట్టుకుంటాం అప్పటికి పూర్తిగా ఈ యొక్క నిమజ్జనానికి ఏర్పాట్లపై పూర్తి స్థాయిలో తీసుకొచ్చి ఓకే అండి ఆధురణకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు